దేవుడు మాకు చేసినంత అన్యాయం ఎవరికి చేయలేదు చూడు పాప, పాపాయ్ ఎంత అన్యాయం చేసి చూడమ్మా మమ్మల్ని, మమ్మ సంగన ఆశ పెట్టుకుని టీంలో దేవుడు ఇట్టు చేస్తాడు అట్టు చేస్తాడని. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని ఉన్నది అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదే వచనం త్వరగా తీస్తే మరి చదివితే మనం ఏమన్నా ముందుకు పోనీకి ఉంటుంది.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును, హెబ్రీ ఆరు పది, హెబ్రీ ఆరు పది, మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు ఉపకారము చేసి
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
ఇంకను ఉపచారము చేయుచుండుట చేత
ఇంకను ఉపచారము చేయుచుండుట చేత
తన నామమును బట్టి
తన నామమును బట్టి అవు మీరు చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు ఏమి కాడు, అన్యాయస్తుడు కాడు.
చూపిన ప్రేమను అన్యాయ
ప్రభు స్తోత్రం కలుగునుగాక. ఈ సలిపోయేటట్టు ఒకరు చప్పట్లు కొట్టండి అందరూ, ఆమేన్. చాలు. దేవుడు ఎవరు కాదు, అన్యాయస్తుడు కాదు. ఎవరు అన్యాయస్తులు అని అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మొదటి కొరింథీ పత్రిక చూడండి, రాత్రి కూడా చదువుకున్నాం. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని తెలియదా?
అంటే అన్యాయస్తులు మనుషులే అని దేవుడు రాయించాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు. ఇంకా ఏమని ఒప్పుకుంటున్నాడు జక్కయ్య చూస్తూనే అని అంటే చూడండి, లూకా పంతొమ్మిదిలో ఎనిమిదవ వచనం చూడండి. లూకా పంతొమ్మిది ఎనిమిది.
జక్కయ్య నిలవబడి,
జక్కయ్య
జక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువా, ఏడో వచనం చదువు.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొక్క బస చేయవలెనని.
ఎనిమిదే కరెక్ట్లేమో చదువు, ఎనిమిది కరెక్ట్ చదువు.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగ భాగం బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్ద
అవు నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల, అంటే చెప్పకనే చెప్తున్నాడు, నేను ఎవరిని మాట్లాడాలి, నేను ఎవరిని అన్యాయస్తుడును. ప్రభు కూడా ఒక మాట చెప్పాడు, తాను మనకు ప్రార్థన నేర్పాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనములో అడుగుడు మీకు ఇయ్యబడును అంటూ రండి చదవండి.
అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును,
అడుగుడు మీకు ఇయ్యబడును, ఇంకా అడుగు ప్రతివాడు పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను
బాగా ఇక్కడ పాయింట్ గమనించాలి. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా, పామునిచ్చునా?
తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రా చేపను అడిగిన ఎడల మీరు చెడ్డవారై ఉండి
ఏమొచ్చింది? ఆఫర్ ఏమొచ్చింది మనకు? బంపర్ డ్రా ఏమొచ్చింది? అన్యాయస్తులు మీరు, చెడ్డవారు మీరు. అవునా? నిజంగా చెడ్డోళ్ళమే. ఎవరు ఒప్పుకున్నారు దీన్ని? ఎంత చెడ్డదాని అంటే ఏమేం చేసింటే చెప్పు మరి నీకు. వాదోపవాదాలు. అక్క నన్ను మంచిది అనుకునేంటి, ఏదో నాకు బాబుజీ చెప్తుంది, ఇప్పటి నుంచన్నా నేను ఏమవుతాను? రెండు మాటలు ఏడ ధ్యాస పెట్టండి, నీ ఎంత చెడ్డదానమే లేరు అంటే ఆమె ఏమేం చేసింటే అనకుండా ఏమనిందంటే బుద్ధిమంతురాలు కాబట్టి, అక్క ఓ చక్కగా మాట్లాడినావు అక్క, ఈ దినము నుంచి అయినా నేను మంచి మంచి మంచిదాన్ని అవుతాను. ఆపోజిట్ పదం నానార్థాలు ఉంటేనే నీకు తప్పకుండా ఒక అండర్స్టాండింగ్ అనేది దొరికేది. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు చెడ్డవారయుండి అన్యాయస్తులు. జక్కయ్య ఒప్పుకుంటున్నాడు, నేను అన్యాయస్తుడను, అన్యాయంగా ఏదైనా తీసుకునింటే నేను ఇచ్చేస్తాను అని. ఏయ్ రే ఎవరు అరిచేది అక్కడ? చూడండి, హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయము, హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి చదవండి, ఏమనండి?
ఒకడు మరి ఒకనితో వాదించినను ప్రయోజనము లేదు, ఒకని గద్దించినను కార్యము కాకపోవును.
ఇంకా అవు అవు అక్కడ ఏమంటున్నాడు అని అంటే భక్తుడు, ఈ వాదోపవాదాలతో నేను మంచిదాన్ని, నేను మంచోడు, నేను న్యాయస్తుడు అని ఇట్లా వాదనలు రోజు రాత్రి మగళ్ళు వాదోపవాదాలు జరుగుతున్నాయి, కానీ అయినను కార్యము జరగకపోవును అంటాడు భక్తుని ద్వారా. అయినను కార్యము జరగకపోవును. మీకా గ్రంథకర్త అడుగుతున్నాడు ఏమని అంటే చూడండి, మీకా గ్రంథకర్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం చివరిలో ఏమంటాడు?
మనుషుడా మనుషుడా ఏది ఉత్తమము?
బాగా వినాలి మనం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
ఏది ఉత్తమము అది నీకు తెలియజేయబడి ఉన్నది.
ఇంకా
న్యాయంగా నడుచుకొనుటయు
అబ్బా, ఏమిగా నడుచుకొనుట?
న్యాయంగా నడుచుకొను.
నేను ముక్కు సూటిగా అడుగుతాను, అంత తల్లి పిల్ల తీరు బాగా కూసుకునేమే. తల్లి పిల్ల అయితేనే మరి ఇట్లా కూసుకునేది. న్యాయముగా నడుచుకొనుట, న్యాయముగా నడుచుకొనుట కంటికి కట్టినట్లు నేను చూపిస్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. రైతులు ఎద్దులు కొనుక్కుంటారు. ఎద్దులు కొంటారా లేదా ఇడుసుకొచ్చుకుంటారా? మాట్లాడండి. ఏ నాగరాజన్న, ఎద్దులు ఇడుసుకొచ్చుకుంటావా కొనుక్కుంటావా? కొనుక్కునడం అంటే అర్థమేమే? నువ్వు నాగరాజా, నువ్వు మాకు ఊకుండేటట్లేవే. ఆయన లేక లేక వచ్చాడు, కుషన్ పెడితే ఎట్లమ్మము?
గమనించండి, న్యాయముగా నడుచుకొనుట. ఏదైనా వస్తువుని ఇంటికి తెచ్చుకోవాలంటే వెల చెల్లించాలి, అవునా? వెల లేకుండా ఎవరు కూడా తెచ్చుకోరు. అట్లా తెచ్చుకుంటే దౌర్జన్యమైనా ఉండాలి, రౌడీజియమైనా ఉండాలి, లేకపోతే ఒక ఒక పవర్ అంటే ఒక ప్రేరేపక శక్తి అయినా ఉండాలి. కానీ నేను అడుగుతానండి, ఈ ఇంట్లో ఇద్దరా నీ కొడుకులు? ఏం పేర్లు వాళ్ళ పేర్లు? నీకు మతికిలేనట్లేదు, లేకుంటే గట్టిగా చెప్తుంటివి. ఏమి? ప్రవీణ్, రైట్. ఈ ఇంటికి ఇద్దరు కోడళ్ళు రావాలప్ప. ఏమై? ఇద్దరు కోడళ్ళు రావాలి. ఆ ఇంట్లోనైనా ఒక కొడుకుంటే ఒక కోడలు రావాలి, ఐదు మంది కొడుకులు ఉంటే ఐదు మంది కోడళ్ళు రావాలా, రైట్. వాళ్ళు ఈ ఇంటికి వచ్చి పని చేస్తారా లేకపోతే ఊక పండుకుంటారా తిని? మీకు తెల ఏది తెలియడం, ఎంత బుద్ధిమంతులు మీరు బాబు. నానే ఊక ఒత్తిడి పెట్టి పలికిస్తాను మిమ్మల్ని, గట్టిగా చెప్తే అర్థమై ఉంటుంది అని లెక్క. ఇప్పుడు ఏ ఇంటికైనా సరే ఒక కోడలు వచ్చిందంటే ఆ ఇంట్లో ఆమె పని చేస్తుందా పని చేయదా? రైట్. మరి ఆమె నీ ఇంట్లో పని చేయాలంటే ఒక రైతుకి ఎద్దులు ఆ సంతల నుంచి తెచ్చుకోవాలంటే దుడ్డు ఇచ్చి తెచ్చుకోవాలనే మాట అన్నారే. మరి ఈ ఇంట్లో పని చేయడానికి వచ్చినటువంటి యొక్క అమ్మాయిని నువ్వేమిచ్చి తెచ్చుకోవాలి? నడిచిందా ఇంతవరకు? ఎవరు ఆయమ్మ? ఆయమ్మ బోధింటదా తిందా? ఇప్పుడు నేను అంటాను, ఈ పిల్లలు ఎవరన్నా క్లిప్పులు పెట్టుకున్నారో లేదో, క్లిప్పులు అంటే తెలుసా? పిన్నిలు, పిన్నిలు మా అమ్మ పెట్టుకుంటుండే చెంప పిన్నిలు అంటుండ్రి. మీరేమంటారు ఇప్పుడు? చెంపిన్నీలే. ఒక్కటి తీసుకోవాలంటే కూడా దానికి వెళ్ళుంది ఇప్పుడు, అవునా? రైట్. మరి పుట్టినిల్లును మరిచి, పుట్టినిల్లును మరిచి, కన్న తల్లిని మరిచి, తండ్రి ప్రేమను మరిచి, రక్త సంబంధీకులను మరిచి, స్నేహితులను మరిచి, ఆ ఊరిని మరచి, ఆ ఇంటిని మరచి ఎంతో దుఃఖముతో ఈ ఇంటికి వచ్చి అరిగిపోని యంత్రంగా రాత్రనక పగలనక. అంటే మేము చాలా ఊర్లలో ఇది తెలుస్తుందో లేదో కానీ చాలామంది బెరిని ఏమన్నా ఆరు నీకు అలా నేను నోరు ముచ్చుకొని ఏ ఏమంట ఏ మగోడా అంత హీనంగా మాట్లాడుతూ బువ్వ మాత్రం తినేవామ వండి పెట్టింది.
ఏడిదంట? ఏయ్ బోగాదు అవతల ఏమంటున్నాను, ఆడిదాను నోరు ముచ్చుకు అంటారనరా అంటారు. అంత అగ్గవారా నీ పెండ్లాన్ని నువ్వు తిట్టుకునేది? సాటి అయిన సహాయం. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామంటే కుటుంబంలో న్యాయం అనేది ఉండాలి. ఏ కుటుంబంలోనైనా, ఏ ఊరిలోనైనా, ఏ కుటుంబంలోనైనా రియల్గా జరిగినది నేను చెప్తున్నా. తెలంగాణ ప్రాంతంలో ఒక రెడ్డిస్ మంచి యవనస్తుడు, ఒకే కొడుకు, అంగరంగ వైభవంగా పెండ్లి చేసింది కొడుకుకి. కొడుకుకి పెండ్లి చేసిందంటే ఎవరు వస్తారు? మీరు మాట్లాడరు నాకు తెలుసు. ప్రభువే చెప్పి మీరు అంత చెడ్డోళ్ళు ఎవరు లేరని, మంచోళ్ళు అయితేనే మాట్లాడేది. ఇప్పుడు కొడుకుకి పెండ్లి చేసిందంటే ఎవరు వస్తారు? రైట్. పెండ్లి అయిపోయా, తిరిగిళ్ళు మరిగిళ్ళు అయిపోయా, పందిరిచ్చిరి. ఇప్పుడు ఆ కోడలు ఆటికి రావాలా? రాయాల. ఏం చేయాలి? వచ్చి సంసారం చేయాల. రైట్. అత్త వండి పెడితే తినేది, పండుకునేది, తెల్లగడిగేది కూడా లేదు, భర్తకు నీళ్ళు ఇచ్చేది లేదు, అన్నం వేసి పెట్టేది లేదు, నీళ్లు కాగబెట్టేది లేదు. కానీ ఆయన యవనస్తుడే కానీ చుట్టూర పది పల్లెలకు న్యాయగాడు, కానీ ఇంట్లో న్యాయం లేదు. ఒక ఆరు నెలలు జరిగిందండి. ఏమైనా నీళ్ళు కాగబెట్టంటే కాగబెట్టుకో, ఏమైనా బట్టలు ఉతుకుంటే ఉతుక్కో. ఒకరోజు ఇట్లా అరుగు మీద కట్ట మీద కూర్చోబెట్టుకొని ఎదుట బదుట కూర్చొని, న్యాయగాడు కాబట్టి అంత చిన్న వయసులో అంత నిబ్బరం, అంత ఓపిక, అబ్బాబాబాబాబాబా ఎవరికి తెలియదు. ఆ మురిగినవాసన అట్లే ముచ్చిపెట్టుకొని ఉన్నాడు భార్య సంగతి. ఒకరోజు కూర్చోబెట్టుకొని చేతులు కట్టుకొని, ఆమె న్యాయగాడు, ఆమె న్యాయం చేసేది అన్నట్టుగా, ఏమే మన ఇద్దరం మాట్లాడుకుందాము అంటే సరేలే మాట్లాడదాం, నేను ఎవరో నీకు తెలుసు అంటే నాకు తెలుసు, నువ్వెవరో నాకు తెలుసు, మన ఇద్దరం భార్య భర్తలము, మరి నన్ను చెప్పింది ఏంటి? చెయ్యను. ఎంత కోపం రావాలంటే మగ మనిషికి కోపం వచ్చేటట్లు చేసేది ఎవరు? ఆడ మనిషే. అంటే చెల్లెలైనా బిడ్డైనా ఎవరైనా. భార్య నీకు రాదా? మీకు భార్య ఎవరు? సరే, మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి, ఏమే రేపు పొద్దున్నే మీ ఊరికి పోదామంటే పదం పానింది. అమ్మకు చెప్పాడమ్మా మేము పొద్దున్నే ఊరికి పోయేస్తామని. ఏం రా అంత మేము పోయేస్తాం అంతే అన్నాడు. సై సంచి తీసుకున్నాడు. దగ్గరనే ఊరు. అవతల ఇంటోళ్ళు అంటున్నారు, ఆడపిల్ల ఊర్లో మంచి ఇంటికి ఇచ్చుకుంటలేమో, పది ఊర్లకు న్యాయగాడు మంచి ఊర్లు. కానీ భార్య నుంచి ఇంట్లోనే ఏం జరగదు, న్యాయం జరగదు, ఏ ప్రతిదానికి వ్యతిరేకమే. ప్రియులరా బాగా గమనించండి.
సామెతల్లో ఉంటుంది, జ్ఞానవంతురాలు తన జ్ఞానము చేత ఇల్లు కట్టుకొనును అనే మాట తీసి ఉంచుకోండి, చదవమన్నప్పుడు చదవండి. పద్నాలుగో అధ్యాయము లేక ఇంకా సరే అట్లా ఊకుండండి ఆఫర్లో. ఊరికి పోతే పొద్దున్నే ఆయనకు నలుగురు బామర్దులు, ఆ పాపకు నలుగురు అన్న తమ్ముళ్ళు ఇట్లున్నారు. మా బాబు వచ్చా, మా ఎక్కువ వచ్చే సంబరంతో మంచం వేసేటాడు మంచం, జాడేసేటాడు జాడి, వినండి, నీళ్ళు తెచ్చేటాడు నీళ్ళు, టువాలు పట్టుకున్నాడు టువాల. మామ కూడా సంతోషపడి అబ్బా బాగా వచ్చినారు పిల్లలని, తల్లికి సంతోషమైంది. అక్కడ ఉండి పెద్దోడు, బాబా టిఫిన్ చేసి వస్తాం పా బాబా ముందు అని అంటే, వద్దొద్దు వచ్చిన పని కానీ పడసల కట్టకి జాడి బరసండి అని చెప్పినాడు. ఏం బరసలా? గుండె దడానింది. ఏంట్రా జారి పరచమంటాడు పొద్దున్నే అని జాడి పరిచినారు. అందరిని కూర్చోమని చెప్పినాడు. అందరు కూర్చున్నారు. ఆ సంచిలో నుంచి ఐదు లక్షల డబ్బు తీసి పెట్టినాడు ఆడ. ఏమిటి మీద? జాడి మీద. ఐదు తులాలు బంగారు. మామ బంగారు తూకం వేసుకోండి, డబ్బులు లెక్కేసుకోండి. పది తులాలు వెండి తీసి ఉంచుకోండి, మీ సొత్తు మీకు అప్పచెప్తున్నా, గా మీ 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 ఆడపిల్లను కూడా మీకు అప్పచెప్తున్నా. భార్య అంటే అత్త అంటది ఇంట్లోకి పిలుచుకో, రాయా ఇక్కడ రా, ఇక్కడ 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 ఏడిది ఇదంతా నాకు తెలుసు నన్ను అడుగుతారు మీరు. తల్లి మొగం నల్లగా అయిపోయింది, ఏం పిల్ల ఇట్లా అయిపోయా సంసారము, ఏం ఆయన ఇచ్చినదంతా తెచ్చిపెట్టా అని చెప్పేసి. సరే అన్నీ ముట్టినాయి బావా, మామ బామర్దులు అత్త మీకు నమస్కారము, నన్ను ఊరికి పోతాను అని పైన మైండు ఏం ముట్టుకోలే చేయలే. భార్య అంటది నేను వస్తాను నీ ఎమ్మడి, ఊరా. ఇంక పోయిండు ఊరికి, బడబడ బడబడ చెమ్ముతో నీళ్ళు తీసుకొని భర్తకిచ్చింది కాళ్ళు కడుక్కొని. అత్త భూ వండినావా వండల్లా అనింది. అత్తకు ఆశ్చర్యమైంది, ఏం మంత్రమే పొద్దున్నే ఊరికి పోయి వచ్చేది శంభిస్తుంది, బువ్వ వండేవునా వండాలంటది, ఫరక్ తీసుకొని కసు ఉడుస్తానంటది, బగ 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 మాట్లాడుతుంది, దీనికేమొచ్చేది ఏమనకూడదు అబ్బాయి, మళ్ళీ ఇట్ట తిరిగితే కష్టం, అట్ట తిరిగితే కష్టమే. అప్పుడు వాళ్ళిద్దరు తల్లి కొడుకు మాట్లాడుతున్నారు, ఏందిరా ఇట్లా ఏందిరా ఇట్లా అని అంటే, అత మీరు మాట్లాడేది నాకు అర్థమైపోయింది, ఈ పొద్దుటి పొద్దున వరకు నేను కొనింటి నీ కొడుకుని, ఇప్పుడు నీ కొడుకు నన్ను కొన్నాడు. ఇది సత్యము. ఏ ఇంటిలోనైనా సత్యం ఉండాలి. ప్రసంగ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూడి. ఇంతసేపు పాప ఏడు ఇరవై నాలుగు, ప్రసంగి ఏడు ఇరవై నాలుగు.
సత్యమైనది దూరముగాను
సత్యమైనది బాగా గమనించండి, సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దానిని పరిశీలన చేయగలవాడు అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు గారని మన బోధకులే బోధ చేసేది, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు గారని మనమే జవాబిచ్చేది, మరి అన్యాయం మనమే చేసేది.
బహులోతుగాను ఉన్నది. దాన్ని పరిశీలన చేయగల
మనకి ఎట్లా తెలుసు అంటే, పప్పు గుత్తిని ఎంతమందిని చూసినారు? చేతులు ఎత్తండి. అబ్బా అబ్బా, కొంతమంది చూసినారు, చాలా మందికి తెలదు. హే చూసినా ఎత్తండి చేతులు పప్పు. అబ్బా తిట్టాలన్నమాట మిమ్మల్ని తిడితేనే ఎత్తది. నా అమ్మగారు బాగా బాగున్నారు మీరు, రైట్. ఇంతలా పప్పు గుత్తి రోజు రుద్ది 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 గింత అయ్యే వరకు రుద్దు. ఆ పప్పు గుత్తిని దిన్నం రుద్దు. కాలే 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 కుండలోన పెట్టినా కూడా అన్నేళ్ళు ఆ పప్పు గుత్తి ఆ ఇంటికి రుచి చేసిన ఆ పప్పు రుచి తెలదు పప్పు గుత్తికి. వాక్యం వింటాము కానీ తెలియదు. సత్యం ఏడబడిందో చూడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిది పద్నాలుగు, యాభై తొమ్మిది పద్నాలుగు.
న్యా న్యాయమునకు
న్యాయమునకు ఆటం న్యాయానికి ఏం కలుగుతుంది?
ఆటంకము కలుగుచున్నది. ఆటంకం.
న్యాయానికి ఏం కలుగుతుంది? ఆటంకము కలుగుచున్నది. అమ్మాయిని పెంచినందుకు, పెద్ద చేసినందుకు గృహములో మొట్టమొదట ఇల్లాలు ఇంటికి వస్తేనండి, ఇంటికి ఇల్లాలు దీపమని లోకములో కేక వేస్తూ ఉన్నది లోకోక్తి. అయితే జ్ఞానవంతురాలు తన జ్ఞానం చేత ఏమి కట్టును? ఎన్నో అధ్యాయం చదవండి స్వామి.
జ్ఞానవంతురాలు పద్నాలుగు ఒకటి.
ఎన్నో అధ్యాయమమ్మా? చదువు.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
భర్తకు చెప్తుందంట తెలివి కలిగినావే భార్య, ఏమే ఇల్లు వెలికి ఇల్లు పెరికేసి ఇంటి ముందర పందిరేయని. ఏడిది పెరికేసి? ఇల్లు పెరికేసి పందిరేయాలనా? ఇవంటే ఇల్లు పెరికేసి ఇటు పందిరేయాల. పందిరి ఎంత ఎంతవరకు ఉంటుంది? ఎంతమందిని పట్టుకుంటుంది? ఇల్లు శ్రేష్టమా పందిరి శ్రేష్టమా? ఈమె మూర్ఖురాలు, జ్ఞానవంతురాలు. ఇగో ఈ రెడ్డాయన భార్య చిన్నదే కానీ అతడు చిన్నోడు కానీ నిబ్బరం కలిగి న్యాయం పరిష్కారం చేసుకున్నారు. వాళ్ళ సొత్తు వాళ్ళకిచ్చి నా ఇంటికి రావాల్సిన సొత్తుని తెచ్చుకున్నాడు, భార్యను తెచ్చుకున్నాడు. ఇప్పుడు భార్య అయ్యింది. జ్ఞానవంతురాలు తన జ్ఞానం. సంఘము కన్యక, సంఘములో న్యాయం జరగాలి, ఇంటిలో న్యాయం జరగాలి. మళ్ళీ చదువుకుందాం మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిది వచనం చూడి.
మనుషుడా, ఏది ఉత్తమమో
మనుషుడా, ఏది ఉత్తమమో
మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
న్యాయముగా నడుచుకొనుటయు,
న్యాయముగా నడుచుకొనుటయు,
కనికరమును ప్రేమించుటయు,
కనికరమును ప్రేమించుటంటే చూపుటయు, దీన మనస్సు కలిగి
దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఎంతండి?
ఎంత ఎవరు చూపిస్తారు? గింతయి గింతయి ఎంత అయ్యి ముప్పై నలభై అరవై ఏమన్నా డబ్బు పెట్టుగానే బట్టలు చింపికాడు కూడా ఎంత గింతిడి గింత ఏమవుతుంది ఆ గింతనికి? ఓ చెయ్యి వస్తుందా? ఓ చెయ్యి వస్తుందా? మూతి గుడ్డ ఎంత వస్తుందా? గింతే కదా అడిగేది. న్యాయములో కనికరం ఉన్నది, న్యాయములో దీన మనస్సున్నది. ఏ ఇంటిలోనైతే న్యాయం ఉంటుందో, ఏ ఇంటిలోనైతే దీన మనస్సు ఉంటుందో, ఏ ఇంటిలోనైతే కనికరం ఉంటుందో ఆ ఇల్లు పరలోకము, ఆ కుటుంబము పరలోకము, ఆ ఊరే పరలోకం అని చెప్పవచ్చు. కొర్నేలి ఇల్లు అట్లాంటిది. కొర్నేలి, నీ ధర్మకార్యములు, నీ ప్రార్థనలు, నీ యాచనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వచ్చినవి. నేను చెప్తున్నానండి, అందరూ బాగా కూర్చున్నారు. నిన్న బాగా కూర్చుకొని ఉన్నారు, ఈరోజు కూడా బాగా కూర్చుకొని ఉన్నారు. నేను చెప్తున్నా, వరకట్నాలు అనేవి మానండి, అది అన్యాయము, అది అన్యాయము. అవునండి, ఈ అద్దాలు డబ్బులు లేకుండా ఇచ్చినారా నాకు ఎవరన్నా? మిమ్మల్ని అడిగేది, ఇంత ఇల్లు కట్టుకున్నారే, గదులు గదులు డబ్బు లేకుండా కట్టుకున్నారా? కట్టుకున్నారా లేదా? మరి ఇంట్లోకి కోడలోనే అమ్మాయి వస్తేనే కాపురం అవుతుంది కానీ లేకపోతే లేదు. వాళ్ళను డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి మనం కృతజ్ఞతగా పెంచినందుకు. ఏ స్త్రీతైతే డబ్బు తీసుకుంటారో వారు ఇచ్చేవారు అన్యాయస్తులే, తీసుకునేవారు అన్యాయస్తులే. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు. రెండు మాటలు చెప్పి ముగిస్తాను. నిన్న రాత్రి చదువుకున్నాం కదా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిదే.
పిరికివారును పిరికివారును
గట్టిగా చదవాలి. మీరు చదివినట్టే కాదు, మీ ఇంట్లో రేపు కట్నాలు కనుక మీ అప్ప మీ అమ్మలు ఒప్పుకుంటే ఇది చదివిందంతా అబద్ధమే. ఊకనా చదివేది? ఇదేం కంప్యూటర్ సిస్టమ్ అనుకున్నారా? ఇటు చెప్తే అటు చదివేది. సత్యము ఏడబడింది. ఇంకో ఒకటి, లోకమందు ఏమి లేకపోయినా అక్కడనే యాభై నాలుగు యాభై తొమ్మిది పద్నాలుగులోనే కింద లైన్.
సత్యం లేదు.
మరి అదే చదవమంటే,
ధర్మము లోపల ప్రవేశింపనే
ధర్మము లోపల ప్రవేశింపదు, ఏమి లేకపోయాను.
సత్యము లేకపోయెను. సత్యము లే
ఆగుదామండి. దేవుడు సత్యవంతుడా అసత్యవంతుడా? మరి దేవుని పిల్లలు ఎటువంటి పిల్లలు? అదేనండి న్యాయము, న్యాయము, న్యాయము. ఇంకా పాపోయ్ మా ఎంత మంచోళ్ళే లేరమ్మా. సినిమా నిన్న చిన్న పిల్లలు మాట్లాడేస్తారంట, బాగుండదు అంటే ఏమో బాగుండదే, వాళ్ళు ఇస్తామంటారు ఐదు లక్షలు. ఎవరు ఇస్తామండ్రి? ఏ తమ్మా సత్యం మాట్లాడాలరా, ఈ అమ్మ ఇల్లే అబద్ధంతో కట్టుకునేవే అంటే అర్థం ఏమిటి? యెహోవా ఇల్లు కట్టించని అంటే అంటే అర్థం ఏమిటి? ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని జత చేయుటయే ఇల్లు కట్టుట, ఈ ఇల్లు కట్టేది కాదు. చాలా కాపురాలు చెడిపోతున్నాయి. కారణం ఏమిటి? వయసు లేకుండా, గ్రహింపు లేకుండా, అర్థం లేకుండా, ఓర్చుకునే శక్తి లేకుండా. అటువంటి పరిస్థితులలో ఒకడు పెళ్ళి ఏం సి పెళ్ళామని చేసుకుంటువి, కూలి అన్న బాబు పని అన్న చేసుకున్నావు అంటే వాళ్ళే చేశారప్ప పెళ్ళి, నేనేం చేయమని సాకుతారు. ఎవరు ఎవరు? ఎంత అన్యాయం అండి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రాత్రికాల అబద్ధమును ప్రేమించుచు, ప్రకటన చివరి అధ్యాయంలో చూడండి, అబద్ధమును జరిగించువారు అనే మాట ఉంటుంది. అదే ఎన్నో వచనం?
కుక్కలను పదహైదు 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 కుక్కలను మాంత్రికులను
ఇరవై రెండు ఇరవై రెండు చదువు. కుక్కలను కొంచెం చిన్నగా చదువు అమ్మా, నవ్వు నవ్వమ్మ నవ్వుతారు, చదువు.
కుక్కలను మాంత్రికులు వ్యభిచారులను
మాంత్రికులను, వ్యభిచారులను,
ఇంకా
నరహంతకులను
నరహంతకులను, విగ్రహారాధికులను,
ఇంకా ఇంకా
విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించు
అబద్ధమును ప్రేమించి
అబద్ధమును ప్రేమించి జరిగించువారు. ఏం మాట అండి, వండర్ఫుల్ వర్డ్. చివరి గ్రంథములో చివరి అంకం. నేను అంటాను, బైబిల్ గ్రంథము ఏ అక్షరముతో ప్రారంభమైంది మొట్టమొదట? దానిలన్నా మీరు నిద్రలోకి అలవడిస్తారా చెప్తారా? బైబిల్ గ్రంథం మొట్టమొదట ఏ అక్షరముతో ప్రారంభమైంది అని అడిగాను. అదన్నే గట్టిగా ఆ అనే అక్షరం నోరు లేవా? ఆ ఏ అనండి. చివరిగా ఏ అక్షరంతో? ఆది యందు ఆమెన్ ఉందా? చివరిలో చూడి ఏమని ఉంది అంటే ఆమెన్ అంటే అట్లే అవుగాక.
ఆమె
ఈ రాత్రికాలం చెప్తున్న దేవుడైతే అన్యాయస్తుడు. అన్యాయస్తులు ఎవరు? తొమ్మిది ఆరు తొమ్మిదిలో మొదటి కొరింథీ పత్రిక ఆరు తొమ్మిది ముగించుకుందాం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని.
నేను ఒక మాట అడుగుతా, ఏయ్ అమ్మా, నీవు న్యాయవంతుడు అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అనుకుంటే, నువ్వు మొగోడు అయితే అప్పకు పుట్టాను అంటుంటారు కదా అప్పుడప్పుడు దేవదానమన్న ఆడాడ బజార్లో, ఏ మా ఇప్ప పుట్టాను చే మా ఇప్ప పుట్టికా నీ పేరు చెప్పమంటావు చే, ఇల్లు కొంప అమ్మికాసు కానీ కడతాను. ఎవరు పుట్టింటే? దేవునికి పుట్టింటే ఆ రోషం ఉంటే. జక్కయ్య మారు మనసు వచ్చినాక వెనక్కి ఇచ్చినాడా, లేకపోతే మారు మనసు లేనప్పుడా? అన్యాయం చేసింది ఎప్పుడు? మారు మారు మనసు పొందనప్పుడు లాక్కున్నాడు, మారు మనసు పొందిన తర్వాత ఇచ్చేసినాడు. ఇదండి రియల్ లైఫ్.
ఇచ్చేసేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది ఖచ్చితమైన మాట, ఇది నమ్మదగిన మాట. రేగడగూడూరులో మహిమరాజు వాళ్ళ అక్క కొడుకు పెళ్ళి, ఎక్కడ బోయిరేవుల. చాలామంది సేవకులు వచ్చారు, వాళ్ళు పిలిచారు అక్కడ తెలంగాణ ఏరియాలో. ఎవరు చెప్పిన వాక్యం కుదరదని మహిమరాజు గారు వాక్యం మాట్లాడారు పెళ్లిలో. బాగా వినండి, నేను అప్పుడప్పుడు రెండుసార్లు చెప్పినట్లున్నాను, మరలా చెప్తున్నా ఈ గృహ కూడికలో. పెళ్లిలోనే ఇల్లు కట్టబడేది. ఆ అబ్బాయిని ఈ అమ్మాయిని జత చేయుట, పెళ్లి చేయుట, వారిద్దరు భార్య భర్తలు. వారికి సహోదరుడు కడపలో పనిచేస్తున్నప్పుడు వరకట్నంలోని రహస్యం అని నేను పత్రిక రాశాను. ఆ పత్రిక ఖరీదు ముప్పై పైసలు. ఒకే ఒక కొడుకు, తండ్రి చచ్చిపోయాడు, తల్లి ముసలిది. కట్నం తీసుకుంటే డబ్బు వస్తుందని తల్లి అంటుంది. అబ్బాయి కూడా బాగున్నప్పుడు, మనసు బాగున్నప్పుడు తీసుకోకూడదు, మనస్సు కలవరం లేచినప్పుడు తీసుకోవాలని. ఈ వరకట్నంలోని రహస్యం అనే పత్రిక ఎప్పుడైతే పోయిందో అండర్స్టాండింగ్ అయిపోయాడు, గట్టిగా నిలబడిపోయినాడు. నేను కట్నం తీసుకోను, నేను కట్నం తీసుకోను, ఫ్రీగా చేసుకుంటాను అనే తీర్మానం వచ్చేసింది. తల్లి ఒకటే బలి బలికినట్టు బలకడం, బయటకు వస్తే లోనికి వస్తే, బయటకు వస్తే లోనికి వస్తే, అంత కోపం వచ్చింది కొడుక్కి. న్యాయం తప్పమంటుంది, అన్యాయం చేయమంటుంది, ఇది నా మనసు ఒప్పుకోదు అని ఇంట్లోకి పోయేది, అట్టు నేలకు కొరుక్కునేది, బయటకు వచ్చేది. ఈ కథే బాగలేదు, గబుక్కును కొడితే తల్లిని కొట్టే ఉండవు ఒక్కడని అంటారని పోలీస్ స్టేషన్లో తల్లి మీద కేసు పెట్టి వచ్చాడా. ఏం పెట్టి వచ్చాడా? చప్పట్లు కొట్టాలి సరే. ఆ తల్లుల మీద కేసు పెడితే చప్పట్లు కొట్టాలా? ఆలోచన లేదు. ఒకడు అన్నంట రెడ్డి, రేయ్ మన ఎంపగొడ్డు గుర్రాన్ని నేనేదనంటే తాడు తెస్తున్నా అంటాడంట. ఎంపగొడ్డు ఏమినేదే? ఈయనకి ఆలోచన అది తాడు బుడకనికే. పోలీసులు పొద్దున వచ్చినారు. అమ్మ పలానామె నువ్వేనంటే, అవునాయన నేనే, నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి. ఏ నేను ఎప్పుడు జగడ మాడైనా ఎవరిని తిట్టాను? ఏమో నీ కొడుకు నీ మీద కేసు వేసాడే, వచ్చి ఏం చెప్తావో చెప్పుదురా. అయ్యయ్యమ్మ అవురా, నాకు తెల్దమ్మా, అటు పోతే తెలుస్తుంది. పోయి పోలీస్ స్టేషన్లో నాయన ఏమని రాసినాడు వాడు కేసు నా కొడుకు అని అంటే, నువ్వేం వరకట్నం తీసుకోమని చాలా ఎక్కువ ఒత్తిడి చేస్తున్నావంట, ఆయనకి ఇష్టం లేదంటే. అయ్యయ్యో గిదింతకే అయ్యా కొట్టేయండి అయ్యా, వాని ఇష్టమో తీసుకుంటే వాని ఇష్టం, మళ్ళీ అదే అంటావు తీసుకుంటే వాని ఇష్టమని. బైబిల్ అండి ధనాపేక్షను ఒప్పుకోదు. సార్ పెండ్లి ఇద్దరిది కదా సార్, ఎంతమందిది? ఏ ఇవాళ సప్ప కూర్చున్నావు నువ్వే. పెండ్లి ఎవరెవరిది? ఇద్దరంటే ఎవరెవరు? పెండ్లి కొడుకుది, పెండ్లి కూతురు, ఇద్దరిది కదా. ఖర్చు సగం సగం వేసుకున్నాను సార్ అనే.
ఖాయమంటే ఖాయమే సార్, ఇద్దరు కదా పెళ్ళేనే. రైట్, ఓకే, నేను చెప్తాను. ఇద్దరు ఉద్యోగం చేస్తారు కదా, పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు జీతం ఆరు నెలలు అత్తలకి, ఆరు నెలలు యువతల, ఇద్దరిది కదా పెళ్ళి, ఖర్చు ఇద్దరు కదా మోసుకునేది. ఏం సరే అంత ఎడం పెడితే బుద్ధి లేనోడా, నీ ఇంటికి వస్తుందే రేపు జీతం నీకు ఇస్తుందే లేకపోతే వాళ్ళకి ఇస్తుందే? ఎవరి కోసం మోసుకుంటావు పోయి? ఎవరు మోసం ఎవరి కోసం మోసుకుంటావు? బిల్కుల్ ఊక అంత వాళ్ళే మోసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆ ఎనిమిది లక్షల కట్నం ఎనిమిది రూపాయలు లేకుండా కేసు విత్డ్రా చేసుకొని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎనిమిది లక్షల కట్నం ఎనిమిది పైసలు లేకుండా ఎనిమిది లక్షలు అని మాట్లాడుతూ ఉండగా ఇదే పత్రిక అక్కడికి కూడా పోయింది. వాళ్ళు ఎనిమిది రోజులు తర్జన భర్జన చేసుకుని అబ్బాయి వాళ్ళు ఈ పత్రిక తీసుకొని పోయిన వాడిని తిడుతూ ఉంటే, అమ్మ మీరు బిలీవర్స్ అయితే పత్రికలో వాక్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, చదువుకోండి. బిలీవర్స్ కాదు మేము నామకార్థులు అంటే ఎంతన్నా తీసుకొని పెళ్లి చేసుకోండి, నాకు వచ్చిన గొడవ ఏమని ఎనిమిది రోజులు న్యాయం తెంచి తెంచి అదే అమ్మాయిని నాలుగు ఐదు పైసలు లేకుండా పెళ్లి చేసుకున్నారు. ఇది ప్రభువుకు మహిమ, ఇది ప్రభువుకు మహిమ, ఇది న్యాయమైన కార్యము. దేవుని పిల్లలు న్యాయం చేసేవారండి ప్రియులారా. కనుక దేవుడు అన్యాయస్తుడు కనుక మనమే అన్యాయస్తులం. అన్యాయం చేయొద్దండి. జక్కయ్య మారు మనసు పొందిన కంత ఇచ్చేశాడు, ఇచ్చేసాయి. ఎంతోమంది ఇచ్చేశారండి ఈ మాటలు. కాసి పిల్లల తండ్రులు అయిన తర్వాత కూడా చాలామంది ఇచ్చేశారు. నేను ముగిస్తున్నా. కాబట్టి అన్యాయస్తులు దేవుని రాజ్యానికి దేవుడు ఎట్లా నడుచుకోమంటాడు? న్యాయముగా నడుచుకోమంటున్నాడు. ఇంకా కనికరము చూపమంటున్నాడు. ఇంకా దీన మనస్సు కలిగి ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో న్యాయం ఉండాలి, ప్రతి ఇంట్లో దీన మనస్సు ఉండాలి, ప్రతి ఇంట్లో కనికరం ఉండాలి.